హాయ్ సిస్టర్స్, చాలా రోజుల తర్వాత సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత చాలా గ్యాప్ తీసుకుని మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాము. చాలా మంచి వెరైటీస్ ఇంకా రెగ్యులర్గా మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాము. ఈ రోజు మనం చూసేది చెన్నూరు సిల్క్, నెల్లూరు సిల్క్, చీరాల కాటన్ అని ఏదైతే చెప్తున్నారో అందులో మనం ఇంతకు ముందు వరకు కూడా సెవెన్ నైన్టీ నైన్ క్వాలిటీలో తెప్పించాం. ఓకే, ఇప్పుడు మనకి సిక్స్ నైన్టీ నైన్ క్వాలిటీలో కూడా వచ్చాయండి. కానీ నేను ఇది కంటిన్యూ అయితే చేయను సిక్స్ నైన్టీ నైన్ క్వాలిటీ, ఎందుకంటే సెవెన్ నైన్టీ నైన్ క్వాలిటీ మీకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా మంది అడుగుతూ ఉన్నారు కాబట్టి మీరు ఒకసారి కావాలంటే తీసుకుని ఆ వేరియేషన్ చూసుకోవచ్చు. అంటే ఆ రేటు ప్రకారం చూస్తే ఇది కూడా మనకి మష్రూమ్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా సిస్టర్. సిక్స్ నైన్టీ నైన్లో మనం మష్రూమ్ సిల్క్ చూసాం, ఫైవ్ నైన్టీ నైన్లో కూడా మష్రూమ్ సిల్క్ చూసాం కదా. సేమ్ అదే టైప్లో అనమాట మనకి ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్లో కూడా వచ్చేసింది. మీకు తెలుసు కదా, ఈ చీరాల సిల్క్ ఇవన్నీ చెప్పిన దానికి ఇట్లా గోల్డ్ కలర్ బోర్డర్ వస్తుందని. దీంట్లో క్వాలిటీస్ అయితే మనకి చేంజ్ అయ్యాయి. సో ఆ వేరియేషన్ కూడా ఉంటుంది, క్లాత్ వేరియేషన్ కూడా. ఇది మనకి ప్లెయిన్ గ్రీన్ కలర్ బోర్డర్ మీద ఒక చిన్న గోల్డ్ కలర్, ఇది వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. మధ్యలో అంతా చూసినట్లయితే ఇది మనకి two sides same type of border ఇచ్చారు. మధ్యలో చూసినట్లయితే కనుక సంపంగి ఎల్లో కలర్ మీద చక్కగా ఈ డిజైన్ అయితే వచ్చింది. ఇది స్టిఫ్ మెటీరియల్ అయితే కాదు, టోటల్ గా మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇది పళ్ళు పార్ట్ అండి. డార్క్ గ్రీన్ కలర్ కి కొంచెం లైట్ గ్రీన్ కలర్ తో మనకి పళ్ళు మీద ఇట్లా డైమండ్ డిజైన్ అయితే ఇచ్చారు. సేమ్ యాజ్ it is అండి, మనం ఏదైతే ఇక్కడ పళ్ళులో చూస్తున్నామో అదే యాజ్ it is design తో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. అంటే ఈ సారీకి మనం ఈ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు ఇలా చూసుకోవచ్చు. సేమ్ వచ్చింది మనకి బ్లౌజ్. క్వాంటిటీ అయితే మాత్రం సిస్టర్స్ మనకి ఇంత క్వాంటిటీ అయితే రెడీగా ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఒక ఫార్టీ ఫార్టీ శారీస్ వరకు అయితే ఉన్నాయి, కలర్ఫుల్ గా ఉన్నాయి అనమాట. చక్కగా చిన్న చిన్నగా మనం షాపింగ్ కి వెళ్ళినప్పుడు కానీ టెంపుల్ కి వెళ్ళినప్పుడు కానీ కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది మనకి జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. ఓకే, స్క్రీన్ మీద మేము నంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్. త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. స్కానర్ పంపిస్తాము. అలాగే మీరు ప్రాసెస్ చాలా మంది అడుగుతున్నారు కదా, శారీ ఫోటో మీకు ఏదైతే శారీ కావాలో ఆ శారీ ఫోటో, ఇది మనకి సింగిల్ కలరే కాబట్టి మేము నంబర్స్ నంబర్స్ అయితే ఇవ్వట్లేదు. అదే కలర్ చాయిస్ ఉంటే కనుక ఒక్కొక్క శారీకి ఒక్కొక్క నెంబర్ ఇస్తూ ఉంటాం కాబట్టి ఆ నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మనకి మెసేజ్ చేస్తే వాట్సాప్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. మెసేజ్ చేసినట్లయితే కనుక మా వాళ్ళు ఉంటే కనుక ఉంది పే చేయండి అని స్కానర్ పంపిస్తారు. కానీ మీరు చేయాల్సింది ఇప్పుడు మామూలుగా అవైలబుల్ ఉందా అంటే ఎక్కువ క్వాంటిటీ ఎంత ఉన్నప్పుడు వెంటనే పే చేయండి అని స్కానర్ పంపించేస్తారు. కానీ అవైలబుల్ ఉంటే పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రం ఒకవేళ వాళ్ళు పే చేయమని చెప్తే ఇంకా కన్ఫర్మ్ అయిపోయినట్లే సారీ. మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి అమౌంట్ స్క్రీన్ షాట్ కింద క్లియర్గా అడ్రస్ ఇచ్చేయండి. డిటీడీసీ అయితే డిటీడీసీ, పోస్టల్ అయితే పోస్టల్ మెన్షన్ చేయండి. డిటీడీసీ చెప్పకపోయినా పోస్టల్ అయితే మాత్రం తప్పగా తప్పకుండా మెన్షన్ చేయండి. మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది.
ఇన్ కేస్ రాకపోతే గనక మేము ఏదైతే మీకు ప్యాక్ ఫోటో పెడతామో అది తీసుకెళ్ళి ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూ చూపిస్తే మీకు ఆ పార్సిల్ ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే మాత్రం అవసరం లేదు, మేము ఫాలో అప్ చేసేస్తాం. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. క్వాంటిటీ చూసారు కదా, ఇంత మాత్రమే ఉంది. Okay, Google Pay, PhonePe and Paytm ఏదైనా చేయొచ్చు. స్కానర్ పంపిస్తాం, స్కానర్ త్రూ పే చేస్తే మీకు ఇంకా ఈజీ అవుతుంది. ఒక్క నంబర్ మిస్ అయినా కానీ అది ఎవరో ఒకరికి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ అమౌంట్, అదైతే చూసుకోండి. Anshu Tuffy శారీస్ అని కానీ, లేదు అంటే డైలీ వేర్ శారీస్ అని కానీ నేమ్ వస్తుంది. Okay, love you all, thank you.